Nano banana అనేది ఒక స్టార్టప్ కంపెనీ. అమెరికాలో స్థాపించబడింది. దీని యొక్క founder Eric Dudman. Headquarters San Francisco, California, United States. తర్వాత ఈ కంపెనీని కైల్ మోరిస్ వంటి వ్యక్తులు కో ఫౌండర్, సీనియర్ టీం సభ్యులుగా చేరారు. ఈ కంపెనీ ప్రధానంగా ఏఐ మోడల్స్ అంటే Google Gemini లాంటివి API ద్వారా డెవలపర్లకు అందించడం చేస్తుంది. Google Geminiకి banana ఏఐకి సంబంధం ఉంది. Google Gemini తయారు చేసిన అంటే Gemini one point five Flash Pro Ultraకి A I model ద్వారా banana API రూపంలో అందిస్తుంది. API అంటే అప్లికేషన్ ప్రోగ్రామింగ్ ఇంటర్ఫేస్ అనేది ఒక మధ్యవర్తి సాఫ్ట్వేర్ కనెక్షన్. డెవలపర్లు API ద్వారా gemini banana సర్వర్కి రిక్వెస్ట్ పంపుతారు. సర్వర్ ఆ రిక్వెస్ట్ ప్రాసెస్ చేసి రెస్పాన్స్ ఇస్తుంది. ఉదాహరణకు మనం gemini యాప్ ద్వారా ఇమేజ్కు ప్రాంప్ట్ ద్వారా ఎడిటింగ్ చేయవచ్చు. Google AI studio ద్వారా ఫొటోస్ను కలర్ఫుల్గా, బ్రైట్గా చేసి మనకు ఇస్తుంది. Banana AI అనేది చాట్జీపీటీ కంటే ఎక్కువ ఫాస్ట్గా పనిచేస్తుంది. చాట్జీపీటీలో G P T four, G P T four zero అనే భారీ మోడల్స్, వీటికి సిపియు, జీపీయూ వాడి ఏఐ మోడల్స్ డేటా ప్రాసెస్ చేసి అవుట్పుట్ ఇస్తాయి. అందుకే చాట్జీపీటీలో రెస్పాన్స్ కొంచెం స్లోగా అవుతుంది. Banana ఏఐలో సాధారణంగా Gemini one point five Flash light weight speed optimized model వాడుతుంది కాబట్టి చాలా ఫాస్ట్గా మనకు అవుట్పుట్ను ఇస్తుంది. ఫ్లాష్ అని ఎందుకు పిలుస్తారంటే తక్కువ లేటెన్సీతో డిలే లేకుండా అవుట్పుట్ ఇవ్వడం. gemini Flash వేగంగా, సమర్థవంతంగా gemini మోడల్ వేరియంట్ గూగుల్ తయారు చేసిన ఒక లైట్ వెయిట్ ఏఐ మోడల్ ద్వారా ఇది పెద్ద gemini Pro Ultra మోడల్స్ కంటే తక్కువ సర్వర్ను తీసుకుంటూ చాలా వేగంగా స్పందించేలా రూపొందించబడింది.
Gemini ఫ్లాష్లో మనం టెక్స్ట్ టైప్ చేస్తే వేగంగా రిజల్ట్ వస్తుంది. కానీ చాట్ జీపీటీలో ఉన్న ఫీచర్స్ నానో బనానాలో లేవు. చాట్ జీపీటీలో ఒకదానికొకటి వేరే వేరే సర్వర్లు, నెట్వర్క్లు, స్టోరేజ్ పెట్టకుండా మిలియన్ల మంది ఒకేసారి వాడుతారు. ఒకే ఇన్ఫ్రా, సిపియు, మెమొరీ, డిస్క్, నెట్వర్క్ను చాలా టీమ్స్, యాప్స్ వాడితే ఒకటేసారి లోడింగ్ పెరిగి ఇతరులకు కూడా స్లో అవుతుంది. banana డెవలపర్లు ప్రత్యేకంగా తమ సర్వర్లపై డెడికేటెడ్ ఇన్ఫ్రా మీద gemini మోడల్స్ రన్ చేయగలరు. కాబట్టి చాలా ఫాస్ట్గా రెస్పాన్స్ ఇస్తుంది. Gemini Flash మోడల్స్ ప్రత్యేకంగా రియల్ టైమ్ ఇంటరాక్షన్ కోసం ట్రైన్ చేయబడ్డాయి. వీటిలో టోకెన్ జనరేషన్ స్పీడ్ చాలా ఎక్కువ. అంటే సెకనుకు ఎక్కువ పదాలు ప్రొడ్యూస్ అవుతాయి. Gemini బనానాకి లాభం ఎలా వస్తుందంటే కంపెనీ Business Model పై ఆధారపడి ఉంటుంది కాబట్టి. డెవలపర్లు gemini లేదా ఇతర ఏఐ మోడల్స్ వాడటానికి banana ద్వారా కనెక్ట్ అవుతారు. ప్రతి API కాల్ టోకెన్ వాడకం ద్వారా ఛార్జీలు తీసుకుంటారు. ఉదాహరణకు హైదరాబాద్లో టెంపరేచర్ ఎంత అని అడగడం ఒక API కాల్. అంటే ప్రతి రిక్వెస్ట్ is equal to ఒక A P I call. A I A P Is, ChatGPT, Gemini వంటి వాటిలో ప్రైసింగ్ ప్లస్ ప్రాసెసింగ్ కోసం Tokens అనే యూనిట్ని వాడుతారు. టోకెన్ ఒక చిన్న టెక్స్ట్ పీస్. ఉదాహరణకు hello is equal to one token. Nano Banana is powerful is equal to four tokens. One Nano, two Banana, three is four powerful. బనానాలో కొన్ని ఫీచర్లు ఫ్రీ ట్రయల్లో ఇస్తారు. తర్వాత మంత్లీ సబ్స్క్రిప్షన్ తీసుకోవాలి అని అంటారు. స్టార్టప్స్, కార్పొరేట్స్, పెద్ద కంపెనీలు తమ అప్లికేషన్లో Gemini బనానాను ఇంటరాగేట్ చేసుకోవడానికి బనానాకి డైరెక్ట్ కాంట్రాక్ట్స్ ఇస్తాయి. దీని ద్వారా బనానాకు పెద్ద లాభం తెచ్చిపెడుతుంది. బనానాను కస్టమర్ ఎక్కువగా వాడితే బనానాకి ఎక్కువ లాభం వస్తుంది. అందుకే Google Gemini లాంటి ఏఐ మోడల్స్ banana ద్వారా సులభంగా వాడేలా చేస్తుంది. ఈ ఇంటరాగేషన్ ద్వారా కూడా Gemini బనానాకి రెవెన్యూ షేరింగ్ వస్తాయి. ఒక బ్యాంక్ banana Gemini ఏపీఐని వాడి కస్టమర్ సపోర్ట్ చాట్బోట్ తయారు చేసుకుందనుకుంటే రోజుకు లక్షల API Calls అవసరమవుతాయి. సాధారణంగా సబ్స్క్రిప్షన్తో ఇది సాధ్యం కాదు. కాబట్టి ఎంటర్ప్రైజ్ కాంట్రాక్ట్, పెద్ద కంపెనీల కోసం banana ఇచ్చే స్పెషల్ బిజినెస్ ప్లాన్స్ కుదుర్చుకుంటారు. బ్యాంక్ బనానాకి మంత్లీ, యాన్యువల్ కాంట్రాక్ట్ ఫీజు చెల్లిస్తుంది. banana ఎక్కువగా యూజర్ సెక్యూరిటీ, సపోర్ట్ లాంటివి ఉంటాయి. గూగుల్ ప్రపంచ స్థాయి పెద్ద టెక్ కంపెనీ. Gemini మోడల్స్ తయారు చేసింది కాబట్టి banana ఒక చిన్న స్టార్టప్ కంపెనీగా ఎదిగింది. banana కొత్త ఫీచర్స్ను తీసుకురావచ్చు. పీడిఎఫ్, ఇమేజ్ వంటివి అప్లోడ్ చేస్తే దీనికి అనుగుణంగా డాటా ఇస్తుంది. కెమెరా లేదా స్క్రీన్ షేర్ ద్వారా ప్రత్యక్ష దృష్టితో యూజర్కు సహాయం చేయడం జరుగుతుంది. ఇమేజ్, వాయిస్, వీడియో, చాట్ అన్నిటిని కలిపి ఉపయోగించగల సామర్థ్యం, వాయిస్ ఇన్పుట్ అవుట్పుట్ను తీసుకురావచ్చు.
లైవ్ వీడియో వంటివి కూడా ఉండవచ్చు. తెలుగు, హిందీ, మరికొన్ని భాషలు కూడా ఇంకా మెరుగుపడేలా చేయవచ్చు. గూగుల్ మ్యాప్స్, క్యాలెండర్, టాస్క్ కీప్లా అన్ని రోజువారీ టూల్స్లో జెమినీని దీర్ఘకాలంగా ఉపయోగించుకోవడం జరుగుతుంది. gemini గూగుల్ కంట్రోల్లో ఉంది. బనానాకి ఇది ఒక స్ట్రాంగ్ ఆఫరింగ్ కాబట్టి ఇంకా ఎక్కువ ఇంటగ్రేషన్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఫ్యూచర్లో కేవలం జెమినీపై డిపెండెన్సీ తగ్గే అవకాశం ఉంది. Banana AI పూర్తిగా Google Gemini మీద ఆధారపడదు. ఫ్యూచర్లో కూడా ఇది మల్టీ మోడల్ ప్లాట్ఫామ్గా కొనసాగుతుంది. banana కూడా ఒకరోజు తన సొంత చిన్న ఏఐ మోడల్స్ లాంచ్ చేసే అవకాశం ఉంది.